మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గాంధీ పార్క్లో పనిచేస్తున్న సెక్యూరిటీ సిబ్బందికి కనీస వేతనం, ఉద్యోగ భద్రత కల్పించాలని AP Engineering Town Planning and Sanitation Workers Trade Union రాష్ట్ర అధ్యక్షులు మధుబాబు డిమాండ్ చేశారు. సెక్యూరిటీ సిబ్బంది సమస్యలపై మున్సిపల్ అధికారులు దృష్టి సారించాలని కోరుతూ మంగళవారం యూనియన్ కార్యాలయం వద్ద సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలిసిన మీడియాతో మధుబాబు మాట్లాడుతూ, అవుట్సోర్సింగ్ పేరుతో ఉద్యోగాల్లోకి తీసుకున్న సెక్యూరిటీ సిబ్బందిని ఏజెన్సీ వాళ్లు అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్న మున్సిపల్ అధికారులు ఏజెన్సీ వాళ్లకు వంతుపాడడం చాలా ఆవేదన కలిగిస్తోందని ఆరోపించారు. తక్షణమే సిబ్బంది సమస్యలపై స్పందించకుంటే పోరాటం చేసేందుకు కూడా వెనకాడబోమని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఏపీ ఎంప్లాయీస్ నాయకులు మేడిద బాబురావు తదితరులు హాజరయ్యారు.
గాంధీ వేతనాలు, గాంధీ పార్క్లో విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ గార్డులకు కనీస వేతనాలు, కనీస ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. గత సంవత్సరం సెప్టెంబర్ మాసంలో గాంధీ పార్కు రీఓపెనింగ్ చేసే సమయంలో నగరపాలక సంస్థలో విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ గార్డ్స్ సరిపోవటం లేదని చెప్పి గాంధీ పార్కులో సెక్యూరిటీ గార్డ్స్గా పనిచేయడానికి కోసం అని చెప్పి 12 మంది సెక్యూరిటీ గార్డ్స్ గాను నగరపాలక సంస్థ టెండర్ పిలవటం జరిగింది. ఆ టెండర్లో కార్మికులకు విరుద్ధంగా, కార్మిక చట్టాలకు విరుద్ధంగా 12 మందికి 12 గంటలు డ్యూటీ చేయాలి, 14,300 మాత్రమే ఇవ్వాలని చెప్పి వాళ్ళు నామ్స్ పెట్టి టెండర్ పిలిచారు. ఆ టెండర్ని సుప్రీం సేవా సుప్రీం అనే సేవ అనే ఏజెన్సీ దక్కించుకొని వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తా ఉంది. ఒక 1000 రూపాయలు మాత్రం మేము వాళ్ళకి పిఎఫ్ అకౌంట్లో వేస్తున్నామని చెప్పి చెబుతా ఉన్నారు. కానీ ఇంతవరకు పిఎఫ్ ఈఎస్ఐ కార్డులే లేదు. వీళ్ళ శాలరీ నుంచి కూడా పిఎఫ్ ఈఎస్ఐలు కట్ చేయటం లేదు. దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తే సూపరింటెండెంట్ ఇంజనీర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ హార్టికల్చర్ గారి దృష్టికి కూడా పార్కు నిర్వహణ, పార్కును పర్యవేక్షించే ఏడీహెచ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తే ఏడీహెచ్ గారు ఎట్లా మాట్లాడతారంటే, అసలు మీరు వర్క్ అవుట్ సోర్సింగ్ మీద వచ్చిన వాళ్ళు, ఏజెన్సీ చూసుకుంటా ఉంటుంది మీ సమస్యలన్నీ కూడా, మీకు ఎంత జీతం ఇస్తున్నారో ఎంత జీతం ఇవ్వట్లేదో, పిఎఫ్ ఈఎస్ఐ ఇస్తున్నారో లేదో మాకు సంబంధం లేదు, మీరు అసలు యూనియన్లో చేరటానికే మీకు అసలు అర్హత లేదు, మీరు ఎట్లా యూనియన్లో చేరతారు, మీరు అసలు రోడ్ల మీద పోయే వాళ్ళని కూడా మీరు యూనియన్లో చేర్చుకుంటారా అని చెప్పని మా యూనియన్ సభ్యులతో కూడా మాట్లాడటం, ఇక్కడ కార్మికులతో కూడా దురుసుగా మాట్లాడటం, చాలా నీచంగా, చాలా దుర్మార్గంగా కార్మిక చట్టాలను ఉల్లంఘించి assistant director of horticulture Ramarao గారు మాట్లాడటం దారుణం అని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ విషయంలో కమిషనర్ గారి దృష్టికి కూడా, మన గౌరవ కమిషనర్ గారు కూడా కార్మికుల పక్షపాతి కాబట్టి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లి, ఎందుకంటే మొన్న గత వారంలో విజయవాడలో వరదల కారణంగా అక్కడ విధులు నిర్వహించడానికి వెళ్ళి, ఇప్పుడేమో ప్రభుత్వం నిర్వహించే 100 రోజుల పాలన ప్రజలకు వివరించే పనిలో ఆయన ఉన్నారు కాబట్టి ఈ రోజు రేపు మేమందరం కలిసి కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఈ విషయాన్ని. కమిషనర్ గారు కూడా ఈ విషయాన్ని పరిశీలించి వీళ్ళందరికీ న్యాయం చేస్తారని చెప్పి చెబుతా ఉన్నాం. మళ్ళీ ఇంకోటి చెప్తుంది ఏంటంటే 12 మందికి గాను మేము 16 మందిని పెట్టుకున్నాం. ఈ 12 మందికి వచ్చే జీతాలు వాళ్ళకి మిగతా నలుగురికి సర్దుబాటు చేస్తున్నాం అని చెప్పి కాంట్రాక్టర్ చెప్తా ఉన్నాడు. ఏది ఏంటో కూడా మాకు అర్థం కాని పరిస్థితుల్లో వీళ్ళు మాత్రం కార్మిక చట్టాలకి అనుగుణంగా లేకుండా వాళ్ళు బానిసల్లాగా ఇక్కడ గాంధీ పార్కుల్లో పనిచేస్తున్నారని చెప్పని దాడికి కాంట్రాక్టర్కి ఒత్తాసు పలుకుతా.